నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మల్ మండల టేక్మల్ గ్రామంలో హోరా హోరిగా తైబజార్ వేలం పాట, గ్రామ పంచాయతీ మార్కెట్ కు సంబంధించిన తైబజారు, మేకలు గొర్రెల సంత, పశువుల సంత వేలంపాట అధికారుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సమక్షంలో గాంధీభవన్లో నిర్వహించారు. హోరా హోరీగా సాగిన వేలంపాటలో తైబజార్ గ్రామానికి చెందిన చల్ల నర్సింలు 1,05,100కు సొంతం చేసుకోగా, మేకల గొర్రెల సంత 4 లక్షలు, పశువుల సంత 2 లక్షలు మతిన్ సొంతం చేసుకున్నాడని అధికారులు తెలిపారు. ఈ యొక్క వేలం పాట ప్రతి సంవత్సరానికి ఒకసారి జరుగుతుందని గ్రామ పెద్దలు తెలిపారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
పంచాయతీ యందు ఎలాంటి బకాయిలు ఉండరాదు. రెండో పాయింట్, గ్రామ పంచాయతీలో రికార్డులలో తప్పనిసరిగా ఇల్లు కలిగి ఉండవలెను. ఇల్లు లేని వారు వేలంపాటలో పాల్గొనరాదు. ఇల్లు తండ్రి పేర ఉన్నను, పాటదారు పేరునను ఇల్లు పన్ను, నల్ల పన్ను, ఇతర పన్నులు పూర్తిగా చెల్లించవలెను. వేలమైన వారి పేరు 7 రోజులు అనగా 18 తారీఖు నుండి 24 తారీఖు సోమవారం వరకు నియమ నిబంధనల ప్రకారం డబ్బు పూర్తిగా చెల్లించి రసీదు పొందవలెను. వేలంపాటలో పాట స్వంతం చేసుకున్న వారు 7 రోజులు అనగా 24 తారీఖు సోమవారం వరకు పూర్తి రూపాయలు చెల్లించి రసీదు పొందవలెను. లేని ఎడల ఎలాంటి రసీదు లేకుండా మీ డిపాజిట్ అనేది జప్తు చేయబడును, తిరిగి వేలం వేయబడును. ప్రభుత్వం వారు నిర్ణయించిన ధర రాని ఎడల తిరిగి వేలంపాట వేయబడును. అయితే మొదటి వ్యక్తి యొక్క డిపాజిట్లు మా వద్దనే పెట్టుకొని మిగతా వారికి వాపస్ ఇవ్వబడును. తిరిగి వేలంపాట వేయబడును. తిరిగి వేలంపాట పాడు రోజు పాటలో పాల్గొన్న వారు తిరిగి డిపాజిట్ కట్టవలెను. మొదటి వేలంపాటలో చివరి వేలంపాట నుండి వేలంపాట చివరి వరకు వేయబడును. పంచాయతీకి ఎలాంటి వనరులు లేనందున మేకల సంత, పశువుల సంత, తైబజార్ వేలం పాటలు పూర్తి రూపాయలు ఒకేసారి చెల్లించుటకు తెలియపరచనైనది. చెల్లించని ఎడల ఫర్దర్ వేలం పాటలో వేలం పాడుటకు ఎలాంటి అర్హులు కారు. అయితే ఇది ప్రతి సంవత్సరం డిపాజిట్ జప్తు అవుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఒకటి తీర్మానం చేద్దాం అనుకుంటున్నాం. అది తర్వాత మాట్లాడతాం. ప్రతి వేలంకు ఇద్దరు వ్యక్తులు డిపాజిట్ కట్టిన ఎడల మాత్రమే వేలం పాట జరుగును. డిపాజిట్లు ఉదయం 10 గంటల నుంచి 1 గంటల వరకు స్వీకరించబడింది. మధ్యాహ్నం 1:30 నుండి వేలం పాటకు సంబంధించిన వేలం వేయడం జరుగుతుంది. వేలం పాటలో మార్పులు, చేర్పులు మరియు నిలుపుదల చేయుటకు గ్రామ పంచాయతీ కార్యదర్శి అయిన నాకు పూర్తి అధికారం కలదు.